జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించి నెక్స్ట్ ఫిల్మ్ కి సంబంధించి మేడ్ ఇన్ ఇండియా అని చెప్పి ఒక పోస్టర్ అనేది రిలీజ్ చేశారు.
అవును.
దాదాసాహెబ్ ఫాల్కే గారి బయోపిక్ తీయబోతున్నారు. ఎలా ఉంది ఆ పోస్టర్? మీరు చూసే ఉంటారు కదా, అసలు సోషల్ మీడియా అంతా కూడా షేక్ చేస్తుంది అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
అది జస్ట్ ఏఐలో చేసింది అది. దానికే అలా ఉందంటే ఇంకా ని- ఆ, మొత్తం స్క్రిప్ట్ వర్క్ అంతా అయిపోయి షూట్కి షూట్ రెడీ అయిపోయి షూట్ స్టార్ట్ చేస్తే మాస్ ఇంకా మామూలుగా ఉండదు. ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి మీకు ఆ, మనకు చెప్పాలి కదా, మా ఆ, ఒక మాటలో చెప్పాలంటే మాస్ అమ్మ మొగుడు అంటారు ఆయన మాటలో చెప్పాలంటే. అట్లాంటి వ్యక్తి ఒక్కొక్క క- సినిమా సినిమాకి సినిమా సినిమాకి చేంజ్ అయిపోతున్నాడు. అంటే చేంజ్ అవ్వడం క్యారెక్టర్ పరంగా కానీ బాడీ ఫస్ట్ అనేది ఫస్ట్ మూవీకి ఎలా ఉన్నారు, తర్వాత ఎంత కంత్రి మూవీకి ఎంత తగ్గిపోయారు. అంటే క్యారెక్టర్స్ జనాలని ఫ్యాన్స్ని అభిమా ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం తను ఏమేం చేస్తాడు అనమాట. బట్ దీని నిజంగా అది చూడంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. తొందరగా స్టార్ట్ అయితే బెటర్ అని అనుకుంటున్నాను.
దాదాసాహెబ్ ఫాల్కే గారు అంటే సినీ చిత్ర పరిశ్రమకుడు, అంటే భారతదేశానికి సినిమా ఇండస్ట్రీని పరిచయం చేసిందే ఆయన.
అవును.
ఇప్పుడు ఆయన బయోపిక్ అనేది మన తెలుగులో తీయడం అనేది ఎలా అనిపిస్తుంది? అందులో కూడా మన జూనియర్ ఎన్టీఆర్ గారు నటించడం అనేది.
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పేరు వినడం కానీ మనం ఎప్పుడు చూడలేదు ఆయన గురించి. అలాంటి వ్యక్తి, అలాంటి గొప్ప వ్యక్తి అంటే మనం ఇప్పుడు అందరం ఎంటర్టైన్మెంట్ అవుతున్నామంటే ఆయన ద్వారానే. ఇప్పుడు ఆయన పరిచయం చేసినందుకే సినిమా ఇండస్ట్రీ కూడా ముందుకు వచ్చింది. బట్ అలాంటి వ్యక్తి గురించి సినిమా తీస్తున్నారంటే అది ఒక హ్యాపీ. అందులో జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇంకా చాలా హ్యాపీ. ఎందుకంటే ఆ క్యారెక్టర్లో అలా ఆ, ఉండిపోతాడు ఆయన జూనియర్ ఎన్టీఆర్.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు గతంలో మన దేవర చూసాం, దేవరాకి ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ చేశారు.
అవును.
ఇప్పుడు ప్రశాంత్ నీల్తో వచ్చే దాంట్లో కూడా ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్. ఆల్రెడీ మీరు అనేటట్టు ఆయన కొంత బాడీ కూడా తగ్గిపోయింది.
అవును.
మరి ఈ దాదాసాహెబ్ ఫాల్కే గారి ఈ బయోపిక్ ఏదైతే ఉందో ఇది రెండు వేల ఇరవై ఆరులో స్టార్ట్ అవుద్ది అనేటట్టు ఇప్పుడు స్క్రిప్ట్ దశలో ఉందని చెప్తున్నారు. మరి ఈ సినిమాలో ఎన్టీఆర్ గారి గారి పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటది అంటారు?
నాకు తెలిసి దీనికి మళ్ళీ body change, body work out చేయాలనుకుంటున్నా. అంటే కొంచెం చేంజ్ అవుతాడు అనుకుంటున్నా. ఇది ప్రశాంత్ నీల్ గారి మూవీ కంప్లీట్ చేసుకుని మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతాడు అనుకుంటున్నా. బట్ వెయిటింగ్, అప్డేట్ కోసం వెయిటింగ్.
ఆ పోస్టర్ మీద మీ అభిప్రాయం ఏంటన్నా? పోస్టర్ చూసిన తర్వాత ఒక రెండు మూడు రకాల ఓల్డ్ ఏజ్ వింటేజ్ లుక్ అనేది నైన్టీస్ టైంలో వచ్చింది కదా.
అవునవును. అంటే నాకు ఎలా ఉందంటే ఆల్రెడీ తాతగారిని అదే ఎన్టీ రామారావు గారిని చూసి ఓల్డ్ లుక్లో ఎలా అయితే ఉన్నారో ఆయనను ఎలా అయితే చూసామో యాజ్ it is దింపేశారు అనమాట వాళ్ళు. నా నిజంగా అది స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ అయితే ఇంకా చాలా హ్యాపీ, అంటే ఇంకా ఎలా ఉంటుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి కూడా రాజమౌళి అండర్లో జరుగుతుందంట. అంటే రాజమౌళి గారు డైరెక్షన్ కాకుండా ఇంకొక వ్యక్తి నవీన్ అనే వ్యక్తి డైరెక్షన్ చేయబోతున్నారు.
కొత్త అతను
కానీ రాజమౌళి గారి అండర్లో ఈ సినిమా జరుగుతుందని అంటే ఖచ్చితంగా ఇండస్ట్రీ హిట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా బయోపిక్ అంటే?
సినిమా హిట్టా ఫ్లాప్ అనేది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీ జనాలకి నచ్చాలి. ఎందుకంటే సినిమా నచ్చితేనే కదా జనాలు ఎక్కడికైనా తీసుకు అది అది ఎంత పెద్ద సూపర్ స్టార్ చేసినా సినిమా బాగాలేకపోతే సినిమా నార్మల్ అయిపోతుంది. చి- ఇప్పుడు చూసారు మీరు చాలా వరకు చిన్న చిన్న హీరోలు ఎంత హిట్లు కొడుతుంటే స్టోరీ మనకి కంటెంట్ కావాలి. సినిమాలో స్టోరీ ఏం లేకుండా జస్ట్ నాలుగు పాటలు మూడు ఫైట్లు ఉంటే ఏం కాదు కదా. అందుకు ఆ రాజమౌళి గారు కదా ఎవరు తీసినా సినిమాలో సత్తా ఉందంటే ఆటోమేటిక్గా బ్లాక్ బస్టర్ అవుతుంది.
ఫైనల్ గా ఈ పోస్టర్ గురించి మీరు ఏం చెప్తారు? జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి మీరు ఏం చెప్తారు?
వెయిటింగ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో అది తొందరగా స్టార్ట్ అవ్వాలని చాలా వెయిట్ చేస్తున్నాను.